నిజాంపేటలో అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో అయ్యప్ప దేవాలయ నిర్మాణ ప్రదేశంలో అయ్యప్ప స్వాములకు అన్నప్రసాద కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని గురుస్వామి బజార్ రజిత్ గౌడ్, కన్యస్వామి పంజ విజయ్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అనుగ్రహంతో నిరంతరం అయ్యప్ప స్వాములకు అన్నప్రసాదాన్ని అందించాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నామన్నారు. ఆ అయ్యప్ప స్వామి కృప మాపై ఉండాలని, అయ్యప్ప స్వామి అనుగ్రహం అయ్యప్ప ఆలయం నిర్మించేందుకు అయ్యప్ప స్వామి ఆశీస్సులు స్వాములపై ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప గురుస్వాములు వీరమల్లు బాలయ్య, జీడి యాదగౌడ్, నవీన్ రెడ్డి, దేశెట్టి సిద్ధిరాములు, నాయని వెంకటేశం, రామచంద్రం, బాలరెడ్డి, వినోద్, భిక్షపతి గౌడ్, రమణ, ప్రణయ్ గౌడ్, ధనుంజయ్, నరేష్ గౌడ్, తిరుపతి రెడ్డి, రాజిరెడ్డి, శ్రీనివాసరెడ్డి, గోపిగౌడ్, మధుగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజే కాకుండా నిరంతరంగా అయ్యప్ప స్వామి ప్రసాదం భక్తులందరికీ చేరవేసే విధంగా అయ్యప్ప స్వామి యొక్క పరిపూర్ణ కృప మా అందరిపై ఉంటూ ఈ ఏదైతే మేము తలపెట్టిన కార్యక్రమాన్ని అయ్యప్ప స్వామి ముందుకు తీసుకెళ్తాడని సంపూర్ణ విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి యొక్క మా మా అందు నిలిచి ఒక గొప్ప సంకల్పంతో ఇక్కడ ఆలయ నిర్మాణం తొందరలోనే అయ్యేటట్టు అయ్యప్ప స్వామి కృప మా అందరిపై ఉండాలని, ఆ శక్తి మా అందరి స్వాములపై ఉంచి ఆ దేవదేవుని యొక్క దేవాలయ నిర్మాణానికి మమ్మల్ని భాగస్వాములు చేసుకోవాలని అయ్యప్ప స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఇక్కడికి ఎవరైతే ఈ ఈ ఈ హైవే వెంబట వచ్చే స్వాములకు ప్రతిరోజు ఇప్పటి నుంచి మొదలుకొని మాకు ఎంత శక్తి ఉంటే అంత అయ్యప్ప స్వామి మాకు ఎంత శక్తి కలు కలగజేస్తే అంత శక్తి కలది.
ఈ ఇలాంటి ప్రోగ్రాం కూడా జరుగుతుంది నిజాంపేటలో అని చెప్పి ఎవ్వరూ అనుకోలేదు. మేము రామాయంపేట అయ్యప్ప స్వామి దేవాలయంలో పూజ అనంతరం స్వాములందరం కూర్చొని ఈరోజు మధ్యాహ్నం భిక్ష గురించి చర్చిస్తుంటే మాకు ఫస్ట్ తట్టింది నిజాంపేటలో వెళ్ళి ఈరోజు భిక్ష చేద్దామని చెప్పి వెంటనే గురుస్వామికి ఫోన్ చేయంగానే స్వామి స్వామివారు ఇమీడియట్గా ఏ ఏర్పాటు చేస్తాం అందరిని రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా నిజాంపేట స్వాములే కాకుండా నస్కల్ నుంచి రామాయంపేట నుంచి అందరి స్వాములకి చెప్పిన కొద్ది క్షణాలలోనే మంచి భిక్ష ఏర్పాటు చేసి స్వాములందరికీ కూడా మంచి మంచి సౌకర్యాలు ఏర్పాటు చేసిండ్రు. నిజంగా కూడా చాలా గురుస్వామికి పాద సంపాదం ముఖ్యంగా. అదేవిధంగా రేపు ఎల్లుండి కూడా.